Hi friends, welcome to Tirupati Sripragna Studies. మిత్రులందరికీ గ్రూప్ టూ రిజల్ట్స్ వచ్చిన విషయం తెలిసిందే. మరి ఈరోజు ఎవరైతే వన్ is to హండ్రెడ్లో మెయిన్స్ క్వాలిఫై అయినారో మీకు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు నేను తెలియజేస్తున్నాను. చాలామంది మన దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ శాతం మంది క్వాలిఫై అయినట్టుగా మనం గమనిస్తున్నాం. అది చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ వీడియోలో అతి ముఖ్యంగా వన్ is to హండ్రెడ్లో తీసుకున్నాడు కదా, అందులో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, మరి ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మెయిన్స్ తేదీలు ప్రకటించింది కదా, ఆ తేదీలపైన విశ్లేషణ, ఎన్ని ప్రశ్నలు డిలీట్ చేశారు, ఫస్ట్ లిస్ట్లో ఉండేటటువంటి అంశాలకు సెకండ్ లిస్ట్లో ఉండేటువంటి అంశాలకు తేడా ఏంటి, ఎక్కడ మీరు మార్కులు కోల్పోయి ఉంటారు, ఒకవేళ క్వాలిఫై కాకపోతే ఎక్కడ మిస్టేక్స్ చేస్తుంటారు అనేటువంటి విషయాల గురించి మనం చాలా క్లియర్ కట్గా మాట్లాడుకున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు ఒక విజయాన్ని సాధించుకుని వచ్చేటువంటి మీరు విశ్రమించకుండా రాత్రి పగులు తేడా లేకుండా కష్టపడితే వంద శాతం నీ దగ్గర నూట ఎనిమిది రోజులు ఇప్పటి నుంచి సమయం ఉంది మెయిన్స్కి, నువ్వు ఎట్లా అద్భుతంగా విజయం సాధించగలవు అనేటువంటి విషయాన్ని గురించి మనం మాట్లాడదాం. మరి ఈ రోజు మనకు వెబ్సైట్లో మనం చూసినట్లయితే ఒకటి ఇష్టు వంద రేషియోలో మనకు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో తొంభై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మంది నేను లెక్క తీసిన వాళ్ళలో, ఇంకా కూడా అటు ఇటు కొద్దిగా ఉండొచ్చు కానీ నేను లెక్క తీసిన వాళ్ళలో ఇంతమంది మెయిన్స్కి పంపించడం జరిగింది. ఎనిమిది వందల తొంభై ఏడు ఉద్యోగాలు ఉన్నాయి కదా, వాటిలో ఎంత అద్భుతమైన అవకాశం అంటే ఇన్ ఇన్ని రోజులు మీరు ఎంతైతే కష్టపడినారో అదే విధానాన్ని కొనసాగిస్తూ నూట ఎనిమిది రోజులు నీకు రావడం గొప్ప అదృష్టం. మరి దీనికోసం నేను నూట ఇరవై రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్తో DAILY TESTS BATCH నేను రన్ చేశాను. లాస్ట్ టైం కూడా ప్రిలిమ్స్లో మీరు కానీ గమనించుంటారు, నేను ఒక ఎనభై రోజులు పీడిఎఫ్ నోట్సులు, యాభై మార్కులు డైలీ టెస్టులు పెట్టాను. మీకు ఎంత అనుభవాన్ని ఇచ్చానంటే అవన్నీ కూడా ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది మీరు పెట్టేటటువంటి మెసేజ్లు అన్నీ కూడా చూస్తుంటే. మరి ఈ సందర్భంగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే నూట ఇరవై రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు సరిపోతుంది. Tirupati Sripragna Studies app download చేసుకొని ఇప్పటి వరకు ప్రతి అంశాన్ని ఎకానమీ తీసుకోవచ్చు, పాలిటీ తీసుకోవచ్చు, ఏపీ హిస్టరీ తీసుకోవచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకోవచ్చు. ప్రతిదాన్ని నూట ఇరవై రోజులుగా ప్లాన్ చేశాను. నువ్వు ఏ పుస్తకాలైనా చదువుకో, నెక్స్ట్ వీడియోలో మీకు పుస్తకాలపైన కూడా విశ్లేషణ చేస్తాను. వాటిని కొద్దిగా నువ్వు జాగ్రత్తగా పట్టుకోగలిగితే వంద శాతం నువ్వు విజయాన్ని సాధిస్తావు, దాని గురించి ఇబ్బంది లేదు. మరి మెయిన్స్ పరీక్ష తేదీలు ఇచ్చేశాడు, మీరు చాలా నీట్గా గమనించారు. The mains examination for the group two services to state notification will be held on twenty eighth July twenty eighth July అన్నాడు. అంటే ఇరవై ఎనిమిది జూలై తేదీ నాటికి వంద శాతం మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. మెయిన్స్ ఎగ్జామ్లో మీరు నెగిటివ్ మార్కులతో పరీక్షను గట్టెక్కాలంటే గుర్తుంచుకోండి, నేను పెట్టేటటువంటి నూట ఇరవై రోజుల డైలీ టెస్ట్లో పాల్గొనండి. మార్కులతో సంబంధం లేకుండా ఇరవై ముప్పై రోజులు మీరు అలవాటు పడతారు, వంద శాతం మీరు విజయాన్ని సాధిస్తారు. ఏప్రిల్లో ఇరవై, మేలో ముప్పై ఒకటి, జూన్లో ముప్పై, జూలైలో ఇరవై ఎనిమిది రోజులు, ఒక రోజు తీసేస్తే నూట ఎనిమిది రోజులు నీకుంది. ఎంత అద్భుతంగా నువ్వు దీన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చో నీకు కూడా తెలుస్తుంది. మరి ఏంటి ఇక్కడ ఎంత ఎన్ని మార్కులు వచ్చిన వారు క్వాలిఫై అయ్యారంటే నాకు తెలిసినంత వరకు పద్దెనిమిది మార్కులు వచ్చిన వాళ్ళు కూడా క్వాలిఫై అయినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు మనకు వచ్చేటటువంటి స్టూడెంట్స్ చెప్పేటటువంటిది ఇక్కడ మనకు నెంబర్లు మాత్రం ఇచ్చారు కానీ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ హాల్ టికెట్ నెంబర్లు మాత్రం ఇచ్చారు కానీ ఎన్ని మార్కుల వరకు క్వాలిఫై అయ్యారు అనేటువంటి విషయం మనకు ఇవ్వలేదు. అయితే మనకు వచ్చేటటువంటి మెసేజ్లను బట్టి చూస్తుంటే ఓ పద్దెనిమిది ఇరవై కూడా మీకు చాలా వీడియోలో నేను చెప్పాను, ఇరవై మార్కులు మీకు వస్తే కళ్ళు మూసుకొని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అని చెప్పాను. అదే ఒక ట్వంటీ డేస్ బ్యాక్ కూడా మిమ్మల్ని హెచ్చరించాను. వన్ ట్వంటీ డేస్ ప్లాన్ పెట్టినప్పుడు కూడా చెప్పాను, ఆలోచన చేయొద్దు, మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది, పరీక్షలు రాయండి, చదవమనే కదా మనం చెప్తున్నాం అనుకున్నాం. మీకు దీంట్లో ఉండేటటువంటి ఒక సానుకూలమైనటువంటి విషయం చెప్పనా, ఇంతకుముందు మనం గ్రూప్ టూ అంటేనే ప్రిలిమ్స్ మెయిన్స్ కలిపి చదివి అలసిపోయేవాళ్ళం. మళ్ళీ ఈ అవకాశం భవిష్యత్తులో వస్తుందో రాదో కూడా తెలియదు. నాలుగే నాలుగు పుస్తకాలు, ఎంత అద్భుతం చూడండి, నాలుగే నాలుగు సబ్జెక్టులు గట్టిగా తీసుకున్నట్లయితే ఆ సబ్జెక్టులు మనం వంద శాతం మనం కానీ క్వాలిఫై అయితే మనం ఈజీగా మనం కొట్టేస్తాం, ఇబ్బంది లేదు. దీంట్లో మనం తీసుకోవచ్చు ఎకానమీ తీసుకోవచ్చు, ఏపీ హిస్టరీ తీసుకోవచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకోవచ్చు, దీంతో ఉండేటటువంటి అంశాలు అతీతంగా ఇండియన్ పాలిటీ తీసుకోవచ్చు. నాలుగు పుస్తకాలు ఎన్నిసార్లు చదువుతారు, ఎంతసేపు చదవగలరు చూడండి, ఈజీగా మనకు మార్కులు వచ్చేస్తాయి. మరి దానిపైన ఫోకస్ చేయడానికి నేను కూడా అతి త్వరలో ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. ఆఫ్లైన్ బ్యాచ్ కూడా ఎన్ని రోజులు మనకు సరిపోతుంది, మీకు ఎన్ని పరీక్షలు పెట్టాలి, అందులో ఎంత అద్భుతంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలనే విషయాలు కూడా నేను చర్చిస్తాను, తర్వాత చర్చిస్తాను. ఎందుకంటే ఈ టైంలో నెగిటివ్ మెథడ్ని నేర్చుకోవడం మీకు చాలా చాలా ఇంపార్టెంట్ కదా మిత్రులారా, కాబట్టి జాగ్రత్తగా గమనించండి. మరి కొన్ని ప్రశ్నలు డిలీట్ చేశారు, దీనికి ఒక కమిటీ వేశారు. ఒక కమిటీ వేసి ఆ కమిటీని మనం తీసుకున్నట్లయితే ఏపీపీఎస్సి ఇప్పుడు ఒక క్వశ్చన్ పేపర్ని మనకు ఆన్సర్తో పాటు ఇచ్చింది. అందులో ఐదు ప్రశ్నలు, నాకు తెలిసి ఒక మూడు ప్రశ్నలు మనకు అర్థమెటిక్ రీజనింగ్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే ఒక మూడింటిని మనం ఫైండ్ అవుట్ చేస్తున్నాం. ఆ తర్వాత రిమైనింగ్ మనకి ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నేను మీకు చెప్పేస్తాను చూడండి. ఇక్కడ వరకు మనకు అన్ని ప్రశ్నలు కూడా నేను చూశాను. ఇక్కడ ఇందులో చూసినట్లు వాటిల్లో మనకు జాగ్రఫీ నుంచి రెండు, అర్థమెటిక్ నుంచి మూడు, జాగ్రఫీ నుంచి రెండు, అర్థమెటిక్ నుంచి మూడు, ఐదు ప్రశ్నలు రిమూవ్ చేశారు. కొంతమంది ఈ ప్రశ్నల్లో మార్కులు వచ్చినప్పుడు కలుపుకొని ఉంటారు, మరి తగ్గినప్పుడు అటు ఇటు ఉంటాయి, అది కూడా మీరు గమనించండి. ఈ అవకాశం వచ్చింది మీకు, ఏదో అటు ఇటు అయినా కూడా వదలద్దు, ఎట్టి పరిస్థితుల్లో వదలద్దు. నేను ఆఫ్లైన్లో కూడా బ్యాచ్ స్టార్ట్ చేస్తాను, మీకోసం గైడెన్స్ ఇస్తాను, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాను. ముందు మీరు ఈ పరీక్షలు రాయండి, వంద శాతం పరీక్షలు రాయండి. ఎందుకంటే పరీక్షలే మిమ్మల్ని మారుస్తాయి. ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్ ఇస్తున్నా, ఈ టాపిక్ చదివేసి నీకు టైం మిగిలితే వేరే టాపిక్ కూడా చదువుకో. పుస్తకాలు నేను రెఫర్ చేస్తాం, అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా ఇవ్వగలుగుతున్నాం కాబట్టి ఇబ్బంది లేదు మిత్రులారా. నేను మీకు అతి త్వరలో మీకు అందుబాటులోకి తీసుకుని వస్తాను. కాబట్టి ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇంకో విషయం కూడా, ముస్లిం మైనారిటీ విద్యార్థులు మనం కానీ గమనిస్తే వాళ్ళకు కూడా చాలా అద్భుతమైనటువంటి విజయాలు మనం తీసుకుని వచ్చాం. వాళ్ళకు కూడా అప్పుడు గ్రూప్ టూలో ఫ్రీ కోచింగ్ ఇచ్చాం, అది కూడా మీకు ఉపయోగపడింది కాబట్టి అది కూడా మీకు చాలా మళ్ళీ మెయిన్స్లో కూడా అద్భుతమైన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తానని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.